Hi friends, welcome back our channel. Dasara సంబరాల సందర్భంగా నేను పోస్ట్ చేసిన ప్రతి Video మీరు ఆదరించినందుకు, చూసినందుకు కృతజ్ఞతలండి. మీ ప్రోత్సాహం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈరోజు చివరి ఘట్టమైన Shayanotsavam గురించి మీకు చూడ చూపించబోతున్నానండి. తొమ్మిది రోజుల పాటు వివిధ అవతారాల్లో పూజలు అందుకున్న అమ్మవారు అలసిపోయి ఉంటుందని భావించి ఆమెకు విశ్రాంతి ఇచ్చే ఆచారమే ఈ Shayanotsavam అండి. వసంతోత్సవం తర్వాత రాత్రి వేళ అమ్మవారిని పట్టు వస్త్రాలు, ఆభరణాలతో అందంగా అలంకరించి uuyala శయనింప చేస్తారండి. ఈ సమయంలో ప్రత్యేక పూజలు, నైవేద్యాలు సమర్పించాక అక్కడికి వచ్చిన ముత్తైదులందరూ కలిసి ఉయ్యాలను ఊపుతూ జోలపాటలు పాడతారండి. అమ్మవారికి కాళ్ళు నొక్కుతూ తమ సేవను చూపిస్తుంటారండి. భక్తితో అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఆమెకు సేవ చేయడం చూస్తుంటే మనసు పులకరించిపోయిందండి. ఈ పది నుండి పన్నెండు రోజులు Dasara వేడుకలు అమ్మవారి సేవలతోనూ భక్తితోనూ అత్యంత వైభవంగా ముగిశాయండి. ఈ పండగ మీ జీవితంలోనూ మరింత ఆనందాన్ని, ఆరోగ్యాన్ని నింపాలని కోరుకుంటున్నానండి. మా ఊరిలో Dasara సంబరాలు ఈ విధంగా ముగిశాయండి. మీ ఊరిలో ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. ఈ తొమ్మిది రోజులు నేను కూడా మా ఇంట్లో అమ్మవారికి దీపం పెట్టుకున్నానండి. తొమ్మిది రకాల నైవేద్యాలు చేశానండి. రోజుకో నైవేద్యం అమ్మవారికి సమర్పించానండి. ఆ వీడియోలు మీకు కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. మరిన్ని ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే Fun with Yakshitaని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.